మనమందరం గుర్తించుకోవాల్సింది ఏమిటంటే, నఫిల్ అంటే విడిచేయండి అని అర్థం అస్సలు కాదండి. అసలు ఎందుకు విడిచేయాలండి? 2 రకాతుల నఫిల్ యొక్క పుణ్యం 4,20,000 వరకు అవుతుంది. ఎలా? ఉదాహరణకి చూడండి, ఒక మనిషి నమాజ్లో కాకుండా వేరే చోట ఖురాన్ గనక చదివితే ఆ ఖురాన్లో ఒక్కొక్క అక్షరం పైన అతనికి 10 పుణ్యాలు దక్కుతాయి. అదే నమాజ్లో గనక ఒకవేళ నిలబడి ఖురాన్ చదివితే అప్పుడు ఒక్కొక్క అక్షరానికి 100 పుణ్యాలు దక్కుతాయని హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు వారి రివాయత్లో ఉంది. ఇప్పుడు చూడండి, ఒక మనిషి 2 రకాత్ల నమాజ్లో సూర ఫాతిహా చదివాడు అనుకోండి. సూర ఫాతిహాలో మొత్తం 122 అక్షరాలు ఉన్నాయి. అంటే 12,200 పుణ్యాలు, నేకీలు అతనికి దక్కాయి. ఇక సూర ఫాతిహా చదివిన తర్వాత అతను ఉదాహరణకి అలంతర కైఫా అనే సూరత్ చదివాడు అనుకోండి. అలంతర కైఫా అనే ఈ సూర, దేన్నైతే సూరతుల్ ఫీల్ అని అంటామో, ఈ సూరాలో 98 అక్షరాలు ఉన్నాయి. 98 అక్షరాలు ఉన్నాయి. ఒక్కొక్క అక్షరానికి 100 నేకీలు అనుకున్నాం. అప్పుడు 98 ఇంటూ 100 9800 నేకీలు ఇతనికి దక్కాయి. ఇది ఫస్ట్ రకాత్ అనుకోండి. ఇంకా రెండో రకాత్లో చూద్దాం. అలాగే సూర్య ఫాతిహాకి 12,200 నేకీలు ఉన్నాయి. ఉదాహరణకు ఇప్పుడు సూర్య ఖురైష్ చదివాడు అనుకోండి, లిఈలాఫి ఖురైష్. సూర్య ఖురైష్లో 7,800 పుణ్యాలు దక్కుతాయి. ఎందుకంటే సూర్య ఖురైష్లో 78 అక్షరాలు ఉన్నాయి. అంటే మొత్తం కలిపి 12,200 ప్లస్ 9,800 ప్లస్ మళ్ళీ 12,200 ప్లస్ మళ్ళీ 7,800, ఇవన్నీ మనం చేసుకుంటే 42,000 నేకీలు మనకు దక్కుతాయి. మరియు ఖురాన్లో ఇలా ఉంది, మంజా బిల్ హసనతి ఫలహు అష్రు అమ్సాలిహా. ఎవరైతే ఒక్కొక్క నేకి సంపాదిస్తారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు అతనికి 10 రెట్లు ఎక్కువగా పెంచి ఇస్తారు. ఇప్పుడు 42,000కి 10 రెట్లు చేయండి, అప్పుడు ఎంతైంది? 4,20,000 ఇన్ని పుణ్యాలు 2 రకాత్ నఫిల్కే ఒక మనిషికి దక్కాయి. ఒక 3 నిమిషాల్లో అయిపోయే నఫిల్కి ఇన్ని పుణ్యాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు మనుషులకి ప్రసాదిస్తున్నారు. అంటే 2 నిమిషాల్లో మనం ఇన్ని పుణ్యాలు సంపాదించుకోవచ్చు. అర్థమైందా అండి? అలాంటప్పుడు మన జీవితం అంతా మనము నఫిల్ను విడవడమే అలవాటుగా చేసుకుని ఎంత నష్టపోతున్నామో తెలుసుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు మనందరికీ ఈ నఫిల్ల పైన కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి ఆరాధనను మనము బలపరుచుకోవాలని, అలాగే ఎక్కువ చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.